తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం.
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యార్థులకు అంటే మీకు పోటీలు పెట్టి వాటిలో ప్రైజెస్ ఇచ్చినటువంటి దాతలకు ముందుగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఏమన్నా చెయ్యాలి అనుకుంటే చేయండి సార్ అని చెప్పి ఊరికనే ఓరల్గా అడగడం జరిగింది. ఆయన 2 డేస్ క్రితం ఫోన్ చేసి, నేను మీ పిల్లలకి బాగా చదువుకునే పిల్లలకి పెద్ద బాల శిక్ష ఇస్తానండి, పెద్ద బాల శిక్ష నేను కొనుక్కొచ్చాను, వాళ్ళకి తెలుగు భాష రావాలి, తెలుగు భాషలో అనేక రకాలుగా అన్నిటికీ సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది దానిలో. పెద్ద బాల శిక్ష అంటే పూర్వకాలంలో చదువుకునే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే పెద్ద బాల శిక్ష చదివామని చెప్పేవాళ్ళు. అంటే అదొక డిగ్రీ కింద లెక్క అప్పట్లో. పెద్ద బాల శిక్షలో అన్నిటికీ సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది దానిలో. అలాంటిది ఆ పెద్ద బాల శిక్షని వారి తల్లిదండ్రుల స్మృత్యర్థం, వాళ్ళ జ్ఞాపకార్థం కందుల నాగేశ్వరరావు, కందుల రత్నమాంబ అనేటటువంటి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వాళ్ళ అబ్బాయి మాధవరావు గారు ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మరి మనం పెట్టినటువంటి ప్లేసుల్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి పిల్లలకి ఈ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మర్యాద, కనీస మర్యాద వారికి మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
వాళ్ళ అమ్మ నాన్న, మాధవరావు గారు అమ్మ నాన్న వాళ్ళ తరపున ఆ పుస్తకాలు కొనిచ్చారు.
ఆయన్ని స్మరించుకుంటూ తెలుగు భాష ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. కానీ తెలుగు భాష వికాసానికి కృషి చేసినటువంటి వారు ఇంకో ఇద్దరు ఉన్నారు. కందుకూరి వీరేశలింగం గారు, అలాగే గురజాడ అప్పారావు గారు. గురజాడ అప్పారావు గారు ఒక చక్కటి సాహిత్య కవితలు కూడా రాసేవారు. అలాగే ఆయన రాసినటువంటి నవల పేరు ఎవరని చెప్తారా? వారికి నేను పెన్నిస్తా. గురజాడ అప్పారావు గారు రాసినటువంటి నవల పేరు, మన తెలుగు సాహిత్యానికి వికాసానికి కృషి చేసినటువంటి నవల అదొకటి. గురజాడ అప్పారావు గారు రాసినటువంటి నవల. తెలుగు భాష వికాసానికి ఎంతో మంది కృషి చేశారు. కానీ రామ్మూర్తి గారి గొప్పతనం ఏంటని ఒక మాట చెప్తా, మిగతా విషయాలు మన ఉమాకాంత్ గారు చెప్తారు. ఆయన మనందరం ఈరోజు మాట్లాడుతున్నటువంటి వాడుక భాషలో అనేక రకాల గద్యాలు పద్యాలు రాశారు. అలాగే ఆయన ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే, ఆయన మాలాగే ఒక ఉపాధ్యాయుడు, ఎంతో కృషి చేసి ఆయన్ని స్మరించుకుంటూ, జయంతి రోజున ఆయన్ని స్మరించుకుంటూ మనం తెలుగు భాష ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నాం. అందరూ కూడా గుర్తుంచుకోండి, గిడుగు రామ్మూర్తి గారు ఆయన యొక్క జయంతి ఉత్సవాల్ని మనం తెలుగు భాష ఉత్సవాలుగా మనం జరుపుకుంటూ, భాషని మర్చిపోతే మన యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని మర్చిపోయినట్లే ఉంది. మనందరం కూడా మాట్లాడుతున్నాం, వెరీ గుడ్. కానీ నేర్చుకునేటటువంటి కొన్ని శాస్త్రాల్ని, అవి మ్యాథమెటిక్స్ కావచ్చు, భౌతిక శాస్త్రం కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, అలాగే కొన్ని ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటున్నాయి. అలా మనం మన యొక్క భాషని ఇంకా మనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళవలసిన అవసరం ఉంది. మరి అలాగే మనం నిర్లిప్తంగా ఉంటే భాష అనేది అంతరించిపోతుంది. భాష అంతరించిపోయింది అంటే మన అస్తిత్వం పోయినట్టే.
కోతి గుద్దాలంగా ఉన్నాయి మొహాలందరూ.
అదీగాక భారతదేశంలో ఏర్పడిన మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం. అలా మనం అధికార భాషగా, మీరు అనుకున్న వారు ఎక్కువైపోయారు. భాషా ప్రయుక్త రాష్ట్రంగా మొదటిగా మనం ప్రకటించుకున్నటువంటి రాష్ట్రం మనదే, పొట్టి శ్రీరామ్. కాబట్టి మనం తెలుగుని ఎప్పుడు కూడా మనం గౌరవించాలి, మన భాషని అభివృద్ధికి ఉపయోగపడాలి మనం. అలాగే గర్వంగా మనం చెప్పుకోవాలి. ఇంట్లో మాత్రం తెలుగు భాషని మనం మాట్లాడుకోవాలి, ఉపయోగించాలి. సో అలాగే మరొక అంశం ఏంటంటే, మనకి ఈరోజు ధ్యాన్ చంద్ గారు జాతీయ క్రీడా దినోత్సవాలు. ప్రస్తుతం ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి ప్యారిస్లో. కాబట్టి సందర్భం కూడా వచ్చింది కాబట్టి రెండు విషయాలు. ఒలింపిక్స్ అంటే తెలుసా మీ అందరికీ?
తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. 4 సంవత్సరాలకు ఒకసారి మనకి ఒలింపిక్ గేమ్స్ అనేవి దించండి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వారు ఒలింపిక్స్లో ఉన్నటువంటి వివిధ క్రీడా అంశాలలో పోటీ పడతారు. ఆరోగ్యకరమైన శరీరమే ఆరోగ్యకరమైన మనసుకి నిలయంగా ఉంటుంది. కాబట్టి క్రీడలను కూడా మనం ప్రోత్సహించుకోవాలి. ధ్యాన్ చంద్ గారి గురించి ఒక
కెన్యాకిను స్కాట్లాండ్కి రన్నింగ్ పోటీలు, అన్ని రన్నింగ్ పోటీలు జరుగుతున్నాయి. కెన్యా స్కాట్లాండ్ ఫస్ట్ సెకండ్లో ఉన్నారు. స్కాట్లాండ్ అబ్బాయి కంటే కెన్యా అతను ముందున్నాడు. ఆల్రెడీ అతను దాటేవాడే, కానీ పాపం ఏంటంటే ఒక లైన్ చూసి అదే ఫైనల్ లైన్ అనుకొని అక్కడే ఆగిపోయాడు అతను. ఈ లోపల డ్యాన్స్ వేసుకుంటున్నాడు నేను దాటిపోయానని. కానీ స్కాట్లాండ్ వాడు వెనక నుంచి వచ్చాడు. వచ్చి అరే అబ్బాయి ఇది కాదురా లైను, అదిగో ఆ లైను, ఆ లైన్ దాటు నువ్వు అని అతను దాటిన తర్వాత తను దాటాడు ఆ లైన్ని. చూడండి, ఒలింపిక్స్లో ఫస్ట్ అంటే ఎంత గొప్ప గోల్డ్ మెడల్ అంటే తను తీసుకోవచ్చు ఆ గోల్డ్ మెడల్ని. మనమైతే అలాగే చేస్తాం కదా. ఎవడన్నా ఆగిపోయాడు అనుకోండి, నువ్వు ఎక్కడ ఆగరా బాబు నేను ముందెళ్తానని చెప్పి వెళ్ళి అది కాదు ఇది అని చెప్తా, అప్పుడు మనం వెళ్ళాక. కానీ ఆ అబ్బాయి అలా చెప్పలా. స్కాట్లాండ్ అతను ఈ లైన్ కాదు నువ్వే వెళ్ళు ముందని ఆ కెన్యా అతన్ని ముందు పంపించి అతనికి ఫస్ట్ వచ్చిన తర్వాత తను దాటాడు ఆ లైన్ని, సెకండ్ ప్లేస్ కొట్టాడు. నువ్వు ఎందుకని నువ్వు వెళ్ళొచ్చు కదా, నువ్వే ఫస్ట్ ప్లేస్ కొట్టొచ్చు కదా, మరి అతన్ని ఎందుకు ఇచ్చావంటే కెన్యా కొంచెం వెనుకబడిన దేశం, వాళ్ళకి తెలియదు పాపం, చదువుకోరు తక్కువ అక్కడ. ఆ వెనుకబడిన దేశం అతనికి ఆ లాంగ్వేజ్ తెలియక అదే లైన్ ఫైనల్ లైన్ అనుకొని అక్కడ ఆగిపోయాడు అతను. చదువులేకపోవడం వల్ల అదొక ఇబ్బంది కదా. కానీ చూడండి, మరి మనం చదువుకోవాలనేది ఒకటి తెలుస్తుంది, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది ఒకటి తెలుస్తుంది. రెండు విషయాల వల్ల ఆ స్కాట్లాండ్ అతన్ని అందరూ కూడా మీడియా అంతా కూడా చాలా కంగ్రాచులేట్ చేసింది. ఎందుకనంటే సెకండ్ వచ్చినా కూడా అతను ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానుల అభిమానాన్ని పొందాడు అతను. క్రీడా దినోత్సవానికి మన పాఠశాల పీడీ గారైనటువంటి శ్రీమతి డి లక్ష్మి గారు, అలాగే చందర్లపాడు మన పక్కనే చందర్లపాడు హై స్కూల్లో ఉన్నటువంటి కంపా శ్రీనివాసరావు గారికి ఉత్తమ పీడీలుగా, ఫిజికల్ డైరెక్టర్లుగా మన జిల్లా సత్కరించదలుచుకుంది. మరి వారికి మన పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా ఉత్తమ పీడీగా అవార్డు పొందినటువంటి, ధ్యాన్ చంద్ అవార్డు పొందినటువంటి మన పీడీ గారికి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరి తరపున ధన్యవాదాలండి.
ఇప్పుడు తెలుగు భాషకు సంబంధించిన ప్రైజెస్ ముందుగా ఇవ్వబడతాయి. పేర్లు చదవలసిందిగా కోరుతున్నాను.
పిల్లలు కూడా మాట్లాడాల్సిన వాళ్ళు.
తెలుగు భాష పుడుతూనే అమ్మ అంటూ ఆ నేర్చుకుంటారు కదా. పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి ఏడుస్తాడు అమ్మ అమ్మ అని. అమ్మ అని ఏడవడంలోనే ఆ నేర్చుకుంటాడు. చాలా మధురమైన భాష ఏది భారతదేశ భాషల్లో అంటే తెలుగు భాషగా మనం చెప్పవచ్చు. తెలుగులో అద్భుతమైన అందమైన పదాలు అలవోకగా అల్లేయచ్చు ఎన్నైనా సరే. ఒక ఇంగ్లీష్ కవిత్వాన్నో లేకపోతే హిందీ కవిత్వాన్నో లేకపోతే వేరే ఏ భాష కవిత్వాన్ని తీసుకున్నా కూడా అందమైన పదాలు మనకి కనిపించవు. కానీ తెలుగు నాలుగు మాటలు మంచి మాటలు మాట్లాడుకుందాం, విందాం. ఇప్పుడు మనం ఇక్కడ చాలా మందిని చూసాం, తెలుగు తల్లి, అలాగే కవులు. ఆ తెలుగు భాష ప్రాశస్త్యాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాపింపజేసినటువంటి మహామహనీయులు అందరినీ మనం కొందరిని, అందరినీ కాదు కొందరిని వారి వారి గెటప్లలో మన విద్యార్థుల ద్వారా చూసాం. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ తన గురువుని భారతదేశం నుంచి ఏం తెమ్మంటారు అంటే వేదాలు తీసుకురండి అన్నాడట. అలాగే భారతదేశంలో ప్రపంచంలో ఏ మూల ఉన్నా కూడా తెలుగువారు తెలుగు మాట్లాడడానికి, తెలుగు పిల్లలకి నేర్పుకోవడానికి ఇష్టపడతారు. అమెరికాలో ఉన్న డబ్బు కోసం అక్కడికి వెళ్ళినా కూడా వారి యొక్క మాతృభాషను మరవకుండా మాట్లాడుకుంటారు. మీరు ఈ మధ్య ఇంగ్లీషు మీడియం వచ్చిన తర్వాత తెలుగు భాష కొంత తగ్గినప్పటికీ కూడా ఆ భక్తిని మన తెలుగు ఉపాధ్యాయులు పూరిస్తూ తెలుగుని చక్కగా బోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తెలుగు భాష దినోత్సవం రోజు నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, తెలుగు అనేది అద్భుతమైన వెలుగులు విరజిమ్మే ఒక అద్భుతమైన భాష. ఆ వెలుగులు మీ మీద ఎప్పుడు విరజిమ్మాలి. ఒక చిన్న పాట పాడుకుందామా? నాకు పాటలు రావులే కానీ రెండు రిలీక్స్ అంటాము. తెలుగు భాష తీయదనం పాడండి, మీరు కూడా అందరూ పాడండి. మీరు పాడితే నేను పాడదాం అనుకున్నారా? తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రులుచ్చినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, తెలుగు మరువబోకురా. ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ పాట, చాలా చాలా బాగుంటుంది. ఓకే, పాట కొట్టాల్సిందే, ఎందుకంటే నేను పాడిన విధానానికి వద్దులే కానీ నాకు సంగీతం రాదు, పాటకి తప్పనిసరిగా కొట్టాలి. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి మాతృభాష, వాళ్ళు మాట్లాడిన మొదటి భాషనే బిడ్డలు మాట్లాడతారు. అలాంటి మాతృభాష తల్లిదండ్రులతో సమానం. ఈ భాష మీద పట్టు సంపాదించి, అలాగే చాలా చాలా గ్రంథాలు ఉన్నాయి. వాళ్ళు యూట్యూబ్ తర్వాత అన్ని వచ్చిన తర్వాత పెట్టుకొని వినడానికి ఇష్టపడుతున్నాం కానీ పుస్తకాలు చదవడానికి ఇష్టపడట్లేదు. దయచేసి పుస్తకాలు చదవండి, మంచి విజ్ఞానాన్ని సంపాదించుకోండి.
మరొక్క మారు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో మీ అందరికీ మంచి తెలుగు ఎవరైనా సరే భవిష్యత్తులో ఒక మంచి తెలుగు కవి కావాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, తెలుగులో మంచి మంచి పుస్తకాలు రాయాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, అలాగే ఈ క్రీడా దినోత్సవం రోజు ధ్యాన్ చంద్ గారే కాదు, మన భారతదేశంలో మన తెలుగు వాళ్ళు కూడా గొప్ప గొప్ప వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని క్రీడల్లో రాణించండి. ఇది ఒక పెద్ద వేదిక, మీరు ఎక్స్పోజ్ అవటానికి, మీరు మంచి పేరు తెచ్చుకోవడానికి పాఠశాల అనేది ఒక మంచి వేదిక. అలాగే మన పీడి మేడం
రోజుల్లో సంస్కృత భాషలోను, గ్రాంధిక భాషల్లోను, తరువాత ద్రవిడ భాషలైనటువంటి అనేక భాషల్లో రాయడం జరిగింది. మరి పూర్వకాలం నుంచి భాషలో ఉండేది. చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా సంస్కృతం గ్రాంధికానికి సంబంధించినటువంటి విషయాలు ఒక పట్టాన సాధారణంగా అర్థం కావు. మరి ఇటువంటి సామాన్య ప్రజలకి ఎలా అర్థం అవుతుంది? సామాన్యులైనటువంటి వాళ్ళు, చదువుకునేటువంటి వాళ్ళకు కూడా అర్థం కాని రీతిలో రచనలు చేస్తూ ఎన్నో పుస్తకాలు రాస్తూ ఆ రోజుల్లో కవులు వాళ్ళ యొక్క పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు. మరి అలా పాండిత్యాన్ని ప్రదర్శిస్తున్న సమయంలో పండితులకు మాత్రమే, ఆ జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళకు మాత్రమే ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాలు కానీ, ఆ గ్రంథాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ తెలుసుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ మరి ఇది సామాన్య ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, అత్యంత చదువుకునేటువంటి సామాన్య వ్యక్తులకు ఈ యొక్క భాష యొక్క గొప్పతనం ఎలా తెలుస్తుంది? భాషలో ఉన్నటువంటి విషయాలు ఎలా తెలుస్తాయి? భాష నేర్చుకోవాలంటే అందరికీ మరి సాధ్యమయ్యేటువంటి పని కాదు. సంస్కృతం నేర్చుకోవాలన్నా, గ్రాంధికం నేర్చుకోవాలన్నా, లేకపోతే ఇంకా ఏ నేర్చుకోవాలన్నా కూడా అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అమ్మ వినాలి, చాలామంది మాట్లాడుతున్నారు. చెప్పాను కదా, మీరు మాట్లాడితే సమయం ఎక్కువ అవుద్ది, మీరు సైలెంట్గా ఉంటే తొందరగా అవుద్ది. ఈ తరుణంలో ఉపాధ్యాయ తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, ఆ పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా, అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల, అందమైన శబ్దవర్ణమాల, పిలువరా నోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా, ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్నా మాతృభాష మధురమై, మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా, భావమే భాషగా జీవమే పోసుకుందిరా, తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబో.
మరియు క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనము క్రీడా దినోత్సవాన్ని సందర్భంగా గత వారం రోజుల నుంచి పాఠశాలలో క్రీడా దినోత్సవానికి సంబంధించి ఆటల పోటీలు నిర్వహించుకున్నాము. ఇప్పుడు మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
అరే ఒక్క నిమిషం. అరే మీరు ఎంతో కష్టపడి ఆటల్లో ఇష్టంగా.
ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. శరీరంలోనే మంచి ఆలోచనలు ఉంటాయి. అందుకని తప్పనిసరిగా అందరూ క్రీడలకి ప్రాధాన్యతనివ్వండి.
Aparanji and team come to the dais. మన ప్రధాన ఉపాధ్యాయులు గారి చేతుల మీదుగా.